శ్రీ గురుభ్యో నమః। హరి ఓం। సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః। నేటి పంచాంగం స్వాగతం। నా పేరు ఎం రామారావు। ఈరోజు తేదీ వచ్చేసరికి 8వ తారీఖు 4వ నెల 2025 అనగా ఈరోజు మంగళవారం। ఈరోజు తిథి వచ్చేసరికి శుక్లపక్షంలో ఏకాదశి తిథి। నక్షత్రాది విషయములకు చర్చించినట్లయితే ఈరోజు నక్షత్రం ఉదయం 8 గంటల లోపల ఆశ్లేష నక్షత్రం ఉంటుంది। తదనంతరం మనకి వచ్చే నక్షత్రం మఘా నక్షత్రం। ఈరోజు యోగం విషయంకి వచ్చినట్లయితే శూలయోగం, వాణిజ్యకరణం। ఈరోజు ముఖ్యంగా తినకూడని వస్తువులో మనం చూసినట్లయితే గోరు చిక్కుళ్ళు, చిక్కుడుగాయలు తినరాదు। ఈరోజు ముఖ్యంగా ఆరాధించిన దైవం శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ సమేత నారాయణుడికి అర్చించాలి। ముఖ్యంగా ఈరోజు మంగళవారం దినం సందర్భంగా గ్రామదేవత ఆరాధన, గృహదేవత ఆరాధన విశేష ఫలితాన్ని అందిస్తుంది। ఈరోజు కుజదండకం కానీ లేదా హనుమాన్ దండకం కానీ పఠించినట్లయితే మంచి ఫలితాన్ని మీరు పొందొచ్చు। ఇది నేటి పంచాంగ విశేషాలు। తదుపరి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం। అంతవరకు సెలవు। స్వస్తి।